Hi everyone, welcome back to Kiran Studies. So ఈ వీడియో నేను ఎక్స్క్లూజివ్గా చేయడానికి కారణం ఏంటంటే, తెలంగాణలో ఉన్న నిరుద్యోగుల పరిస్థితి ఏంటిది, ప్రజెంట్ మెయిన్ సిచ్యువేషన్ ఏంటంటే, కానిస్టేబుల్ ఏదైతే 13 క్వశ్చన్స్కి సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీ తోటి సో ఎక్స్పర్ట్ కమిటీ యొక్క తీర్పు ఏ విధంగా రాబోతుంది, ఇప్పుడు ఆల్రెడీ సెలెక్ట్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంటి, ఓకేనా అండి, మరి సెలెక్ట్ కాని పరిస్థితి ఏంటిది, అసలు ఏంటిది గందరగోళం ఎందుకు వస్తుంది. సో ఇవన్నీ క్వశ్చన్స్ కనుక మీరు ప్రతి దానికి మీకు ఆన్సర్ తెలియాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. So this is the responsibility for everyone అనమాట. అసలు తెలియాలి ఫస్ట్ ఏం జరుగుతుందో తెలియకుండా మనం ఒక విషయం పైన అనవసరంగా ఏ వ్యక్తి కూడా కామెంట్ చేయొద్దు అనమాట. సో మీకు నాకున్న అవగాహనతోటి నేను తెలుసుకొని కొన్ని విషయాలు మీకు తెలంగాణ నిరుద్యోగుల గురించి పరిస్థితి ఏంటిది అనేది గురించి మీకు పూర్తిగా నాకు తెలిసిన సమాచారాన్ని అయితే మీకు ఇస్తానండి. వీడియో ఎండ్ వరకు చూడండి ప్రతి ఒక్కరు కూడా. రైట్, ఫస్ట్ సిచ్యువేషన్ ఏంటంటే కానిస్టేబుల్ జాబ్ అండి. సో మనకు ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే రిజల్ట్ ఇచ్చారు కాబట్టి ఇంత పెద్ద ఇష్యూ అయిపోతుంది. సో ఫస్ట్ ఏం చేశారు, సింగిల్ బెంచ్లో ఉన్నప్పుడు ఆ 4 మార్క్స్ ఏదైతుందో ట్రాన్స్లేషన్ అంటే ఇంగ్లీష్ది తెలుగులో కన్వర్ట్ చేసే మధ్యలో మిస్టేక్స్ ఉన్నాయని చెప్పి కొంతమంది అయితే వెళ్ళడం జరిగింది. సో అప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, ఓకే మిస్టేక్స్ ఉన్నాయి కదా, సో ఈ మార్క్స్ కలపండి అని చెప్పి బోర్డుకి అయితే చెప్పడం జరిగింది. సో బోర్డు ఏం చేసింది, దాని తర్వాత అంతలోపే అంటే రిజల్ట్ ఇచ్చిన 4 రోజులు ఒక 5 రోజుల తర్వాత కోర్టు నుంచి తీర్పు రావడం జరిగింది. సో దాని తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ప్రాసెస్ అయితే కంటిన్యూ అవుతుంది, ఎస్బీఐ అవుతుంది, మెడికల్ అవుతుంది, వీళ్ళు ప్రాసెస్ ఏదైతే చేయాల్సిందో వీళ్ళు కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. దాని తర్వాత ఏమైంది, ఇది కాస్త సింగిల్ బెంచ్ కాస్త డివిజన్ బెంచ్కి వెళ్ళింది. సో నిన్న జరిగింది, చాలామంది కూడా కానిస్టేబుల్కి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఐడియా ఉండే ఉంటుంది, చాలామంది కూడా నిన్న లైవ్లో ఉన్నారు. సో దాని గురించి నేను అనవసరమైన మ్యాటర్ గురించి చెప్పను, సో అది అందరికీ ఐడియా ఉన్న విషయమే. సో ఇప్పుడున్న పరిస్థితి ఏంది అంటే, ఫస్ట్ ఏమో 4 మార్కులు కలపాలని చెప్పారు, అంటే డిలీట్ చేయాలి అందరికి కలపాలని చెప్పారు. ఇప్పుడు వచ్చేసరికల్లా ఆ 4 మార్కులకు కాస్త ఇంకొక 9 క్వశ్చన్లు, అంటే మొత్తం ఎన్ని 13 క్వశ్చన్లు. ఈ 13 క్వశ్చన్స్ అనేది ఉస్మానియా యూనివర్సిటీల ఆధ్వర్యంలో ఎక్స్పర్ట్ కమిటీ ఏదైతుందో ఇండిపెండెంట్ బాడీ అది ఇచ్చిన తీర్పే ఫైనల్. అంటే ఎవరైతే ఇప్పుడు బోర్డుకైనా సరే మిగతా స్టూడెంట్స్ ఎవరైతే కేసు వేశారో వీళ్ళందరికీ సంబంధించి ఆ తీర్పు ఫైనల్ అని చెప్తున్నారు. ఓకే, బాగానే ఉంది సార్. మరి ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడు ఆ 13 క్వశ్చన్లు కరెక్ట్ అంటే ఎటువంటి బాధ లేదు, ఓకే, అందరు హ్యాపీ. ఇప్పుడు జాబ్ వచ్చిన వాళ్ళందరూ ఇన్ కేస్ ఆ 13 క్వశ్చన్లలో ఒక్క క్వశ్చన్ రాంగ్ అన్నా ఒక్క మార్కు యాడ్ చేయాలన్నా మరి బార్డర్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? ఒకసారి ఆలోచించండి మీరే. నాకు యాక్చువల్గా నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ ప్రధాన కారణం ఏంటంటే, సో మన ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది కాబట్టి చాలామంది రైల్వేతో పాటుగా చాలామంది ఫాలో అయ్యేటోళ్ళు ఉన్నారు, కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకి రైల్వే ఎగ్జామ్ రాక కానిస్టేబుల్ సెలెక్ట్ అయిన వాళ్ళు నాకు ఫోన్ చేశారు, ఒక 5గురు 6గురు. అందులో ఒక స్టూడెంట్ నన్ను అడిగిన క్వశ్చన్, అన్న నా ఏజ్ 32 అన్న, ఇప్పుడు అంటే I'm end అనమాట, నా రిజర్వేషన్ కానీ what ever it is ఏదైనా సరే నేను ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్కి అయితే ఇదే నా లాస్ట్ నోటిఫికేషన్ అన్న, బట్ నేను బార్డర్లో క్వాలిఫై అయ్యాను సివిల్ కానిస్టేబుల్కి, నాకు జాబ్ వచ్చిందనే చెప్పి సంబంధాలు కూడా ఇప్పుడే వస్తున్నాయి అన్న, వాళ్ళు యాక్సెప్ట్ చేశారు కూడా. కానీ ఎంగేజ్మెంట్ పెట్టుకుందామంటే మీరు ట్రైనింగ్కి ఎప్పుడు వెళ్తారని చెప్పి నన్ను అదే క్వశ్చన్ అడుగుతున్నా. నేను ఇప్పుడు ఏం చేయాలి, నేను చావాలన్నా బతకాలని చెప్పి ఎమోషనల్గా మాట్లాడుతున్నాండి. సో నిజంగా నాకు కూడా చాలా బాధ అనిపించింది. అరే కరెక్టే కదా, ఇన్ కేస్ 13 క్వశ్చన్లు సేఫ్గా అన్నీ కరెక్ట్ అంటే మాత్రం వీళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, లిస్ట్లో ఎటువంటి ప్రాబ్లం ఒక్కలో కూడా యాస్టీజ్ ఉన్న నేమ్స్ అందరికి ఎవరికైతే జాబ్ వచ్చినా వాళ్ళందరికీ హ్యాపీ. ఇన్ కేస్ ఒక్క మార్క్ అయినా సరే కలపాలి, ఇది డిలేటెడ్ క్వశ్చన్, ఇది రాంగ్ క్వశ్చన్ అని చెప్పితే అప్పుడు పరిస్థితి ఏంటండి అంటే, ఇప్పుడు వచ్చిన వాళ్ళు బార్డర్లో ఉన్న వాళ్ళు ఏమో జాబ్ మిస్ అవుతుంది, వాళ్ళ క్వశ్చన్ ఇన్ కేసు వాళ్ళు రాంగ్ అయితే వాళ్ళకి కలుస్తుంది, కరెక్ట్ అయితే అంటే ఏంటండి ఇది నాకు అర్థం కావట్లేదు. మీరు రిజల్ట్ ఎందుకు ఇస్తారు, మళ్ళీ ఇచ్చిన తర్వాత ఇన్ని మిస్టేక్స్ ఉంటాయని చెప్పి మళ్ళీ ఎక్స్పర్ట్ కమిటీలు అంటే తెలంగాణలో నిరుద్యోగులు పరిస్థితి ఇంత దారుణంగా ఉంది. నాకు ఒక విషయం అర్థం కాదు. నేను రైల్వే ఇప్పుడు కొన్ని ఒక 3-4 సంవత్సరాల నుంచి నేను అప్డేట్ చూస్తూ ఉన్నాను. రైల్వేల ఒక 10th class యొక్క బేస్ గ్రూప్ డి ఎగ్జామ్కే 1,20,00,000 మంది పైగా అప్లై చేస్తారు. అందులో ఆల్మోస్ట్ ఒక 60 నుంచి 50 లక్షల మంది ఎగ్జామ్ రాస్తారు. రోజుకి 4 షిఫ్ట్లు ఉంటుంది. అట్లా 3 నెలలు జరుగుతుంది. ఒక్క క్వశ్చన్ కూడా మిస్టేక్ రాదండి. నాకు అదేంటో అర్థం కాదు. బ్యాంక్ ఎగ్జామ్స్ ఉన్నది, వాళ్ళకి ఎవ్రీ 6 మంత్స్కి ప్రిలిమ్స్ ఉంటుంది, మెయిన్స్ ఉంటుంది, కొన్ని వందల వేల ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. మరి వాళ్ళకి రాని మిస్టేక్స్ మరి మనకెక్కడ జరుగుతున్నాయి సార్? మనం ఎందుకు ఇంత ఇబ్బంది పడాల్సి వస్తుంది? 1,50,00,000 ఎక్కడ, 2 లక్షలు ఎక్కడ, అక్కడ వందల వేల క్వశ్చన్స్ ఎక్కడ, ఇక్కడ 200 క్వశ్చన్స్ ఎక్కడ? ఏంటి సార్ మాకు ఈ దారుణం ఏంటిది అంటే, నోటిఫికేషన్ ఇవ్వండి సార్ అని చెప్పి మేమే అడుక్కోవాలి. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత రిజల్ట్ ఇవ్వండి సార్ అని చెప్పి మనమే బాధ పెట్టుకోవాలి. రిజల్ట్ ఇచ్చిన తర్వాత జిఆర్ఎల్ లిస్టులు ఇవ్వాలి సార్, ఫైనల్ లిస్ట్ ఇవ్వాలి సార్ అని మేమే అడగాలి, రిక్వెస్ట్ చేయాలి, అడుక్కోవాలి. అన్నీ ఇచ్చిన తర్వాత ట్రైనింగ్ పంపండి సార్ అని కూడా మేమే. అసలు ఏంటి సార్ ఇది? అంటే ఎవరు చేయాల్సిన డ్యూటీ ఎవరు చేస్తున్నాం సార్? అసలు ఈ కేసులో గొడవ ఏంటి సార్? ఒకప్పుడు మా సీనియర్లు కానీ సూపర్ సీనియర్లు కానీ జాబ్ వచ్చిన వాళ్ళు చెప్తూ ఉండే, అరే మీరు ఎగ్జామ్ మీదే ఫోకస్ చేయండి. కానీ ఇప్పుడు అది లేదు సార్, మన దగ్గర తెలంగాణ అది లేదు. ఇప్పుడు ఎగ్జామ్లు కాదు, బుక్కుల మీద కాదు ఫోకస్, కేసులు ఎలా వేయాలి, క్వశ్చన్స్ మిస్టేక్స్ ఉంటే ఏం చేయాలి, వీటి మీద నాలెడ్జ్ పెరుగుతుంది. అసలు ఎవరు చేయాల్సిన డ్యూటీ ఎవరు చేస్తున్నారు సార్? ఒకసారి ఆలోచించండి మీరే. అంటే స్టూడెంట్ అంటే ఒక మిడిల్ క్లాస్ స్టూడెంట్కే సార్ ఈ బాధలు ఈ ఇబ్బందులు అన్నీ కూడా వాళ్ళకే. కొంచెం ఎబో ఉన్న వాళ్ళ గురించి పట్టించుకోరు, కొంచెం బిలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటారు. మనం మిడిల్ క్లాస్ వాడు పైకి వెళ్ళలేడు, కిందికి వెళ్ళలేడు. పైకి వెళ్దామని ట్రై చేసే క్రమంలో ఇంకా దిగజారిపోతున్నాం. ఒక నిరుద్యోగికి అది ఏ జాబ్ అయినా సరే, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకైనా నిరుద్యోగికైనా ఎవరికైనా సరే ఒక జాబ్ వస్తే వాళ్ళ ఫ్యామిలీ బాగుపడుతుంది సార్. Not only వాళ్ళ ఒక్కళ్ళు కాదు, వాళ్ళ జనరేషనే బాగుపడుతుంది. అంటే ఒక్క జాబు వల్ల ఒక జనరేషన్, వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళు పెళ్లి చేసుకుంటే వాళ్ళ పిల్లలు కావచ్చు, what ever is, ఒక జనరేషనే చేంజ్ అయిపోతుంది. మరి ఇలాంటి దాంట్లో ఇంత నెగ్లిజెన్స్ ఏంటి సార్? ఇప్పుడు మేము ఏం చేయాలి? ఇప్పుడు ఆ పరిస్థితి అంటే నా క్వశ్చన్కి సమాధానం ఎవరేం చెప్తారు? అదే మీరు రిజల్ట్ ఒకవేళ హోల్డ్లో పెట్టి ఆ కోర్టు కేసులు పెండింగ్లో అయిన తర్వాత ఇచ్చినా బాగుంటుంది కదా. అంటే ఇంత సంక్లిష్టంగా కావడానికి ప్రాబ్లం అసలు ఎక్కడ వస్తుంది? మరి దీన్ని ఎవరు పట్టించుకోరా? ఇక ప్రతి మళ్ళీ మేమే ప్రతి విధంగా ప్రతిసారి ప్రతి ఒక్క స్టూడెంట్ ఇండివిజువల్గా ఇనిషియేట్ తీసుకునే పరిస్థితి ఎందుకు వస్తుంది సార్? ఇది ఇట్లా వదిలిపెట్టండి, టీఎస్పీఎస్సీ దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు జరిగిన ఎగ్జామ్స్కి ఇంతవరకు దానికి ఒక రిజల్ట్స్ లేదు, హార్జెంటల్ కేసు అని చెప్తున్నారు. మరి అదేంటి సార్ నాకు అర్థం కాదు. హార్జెంటల్ కేసు ఇప్పుడు ఆల్రెడీ టీఎస్ఎల్పిఆర్బిఏ పక్క బోర్డే మన స్టేట్లో ఉన్నదే, విత్ ఇన్ చేంజ్లా విత్ ఇన్ వాళ్ళ నోటిఫికేషన్ రోస్టర్ పాయింట్ చేంజ్ చేసుకొని ఇచ్చినప్పుడు మరి తెలంగాణ గవర్నమెంట్లా ఒకే గవర్నమెంట్లా ఒకే స్టేట్లో ఉన్న టీఎస్పీఎస్సీ ఎందుకు చేయలేకపోతుంది సార్? మరి వాళ్ళకి సాధ్యమైంది మీకు ఎందుకు సాధ్యం కావట్లేదు? దానికి జీవో ఇప్పుడు రాజస్థాన్ ఒక సుప్రీంకోర్టు అయితే ఒక ఆర్డర్ ఇచ్చేసింది కోర్ట్ ఆఫ్ రికార్డ్స్ ప్రకారం. సో రాజస్థాన్ కేసు దాన్ని చేసుకొని మనం మీకు రిజల్ట్స్ ఇవ్వచ్చు కదా సార్, ఎందుకు ఆగుతుంది అసలు? అంటే ఇవన్నీ మీరు చేయాల్సిన పని, మీది ఎగ్జిక్యూటివ్ బాడీ, ఇండిపెండెంట్ బాడీ. అంటే మేము ప్రతి సిచ్యువేషన్లో చేసి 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 అలసిపోయారు సార్ చాలామంది. చాలామంది కూడా ఎమోషనల్ డిసిషన్స్ తీసుకొని చాలామంది బలవుతున్న స్టూడెంట్స్ కూడా ఉన్నారు. దయచేసి నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నానండి, మేము కూడా మనుషులమే, నిరుద్యోగులు, స్టూడెంట్స్, అన్ఎంప్లాయ్మెంట్, మేము కూడా మనుషులమే. దయచేసి మా వైపు కూడా చూడండి. తెలంగాణలో అందరితో పాటు మేము కూడా బతికే ఉన్నాం. ప్రిపరేషన్ ఉన్న వాళ్ళని ఒక శత్రువులాగా, టెర్రరిస్ట్ లాగా ఎవరు భావించకండి దయచేసి. అరే వాళ్ళ పరిస్థితి కూడా మా పరిస్థితి కూడా అర్థం చేసుకోండి. మేమేం తప్పు చేసాం చెప్పండి? ప్రిపేర్ అవ్వడం తప్ప సంవత్సరాలు సంవత్సరాల తరబడి ఫ్యామిలీని వదిలిపెట్టి, ఫ్రెండ్స్ని వదిలిపెట్టి, ఆ ఏజ్ని కొద్ది గడుస్తున్న కొద్దీ ఆ 5 రూపాయల భోజనం గురించి, ఆ స్టడీయాల గురించి, ఎస్సీ ఎస్టీ హాస్టల్ గురించి ప్రిపేర్ అవుతూ, అంటే ఇవి చేయడం మా తప్ప సార్? మేము చేసింది అసలు ఈ తప్పు ఏంటిది? సో నేను ఫైనల్గా చెప్పదలుచుకుంది ఒకటే అండి, మిస్టేక్స్ ఎందుకు వస్తున్నాయండి? ఇప్పుడు మీరు ఒక ఎగ్జామ్ పెడుతున్నారు, ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్న తర్వాత మళ్ళీ దాని మీద ఫస్ట్ ఏమో కరెక్ట్ ఉంటుంది, ప్రిలిమినరీ కీ అంటారు, మళ్ళీ మెయిన్స్ కీ. ఇదేంటి సార్ నాకు అర్థంగా? ఇన్ని కీలు ఏంటి సార్? ఇన్ని కీలు ఎందుకు? మీరు ప్రిపరేషన్ అయ్యేటప్పుడే, ప్రిపేర్ చేసినప్పుడు ఒక పేపర్, ఒక ఎక్స్పర్ట్ కమిటీని పెట్టండి, ఒక మంచి కమిటీని పెట్టండి, వాళ్ళు ఓకే అయిన తర్వాతనే పెట్టండి, ఎగ్జామ్ పెట్టండి. మీరు పెట్టిన తర్వాత ఎగ్జామ్ వచ్చిన తర్వాత రాదంటే ఆ బాధ ఎలా ఉంటుంది సార్? ఒకసారి అర్థం చేసుకోండి. చాలామంది కూడా ఉన్నారు, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయండి, ఇప్పుడు మీరు కూడా ఎమ్మెల్యేలు చాలామంది ఉన్నారు. ఒకసారి ఎలక్షన్స్ కండక్ట్ చేసి మీకు రిజల్ట్ మీరు సెలెక్ట్ అయ్యారు, మీరు ఎన్నికయ్యారని చెప్పి మళ్ళీ ఒక 1 మంత్ తర్వాత, 1 to 2 months తర్వాత మీరు ఎన్నిక కాలేదు, మళ్ళీ ఫస్ట్ కాంచి పెట్టాలంటే మీ యొక్క ఆ ఫీలింగ్ ఏంటిది? ఇప్పుడు మా పరిస్థితి కూడా అలానే ఉంది, చాలామంది పరిస్థితి కూడా అలానే ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు దీని గురించి ఆలోచించాలి. ప్రతి దాని మీద కేసులు, జీవో నెంబర్ 46 అసలు ఏంటి సార్? ఈ ఇన్ని సిచ్యువేషన్స్ కారణాలు ఎక్కడున్నాయి అంటే మేము అడిగేది ఏంటి సార్? జస్ట్ ఒక ఉద్యోగం అంటే అది ఫ్రీ ఇవ్వమని మేము అడగట్లేదు, మేమే రాస్తాం సార్, మేమే ఎగ్జామ్ రాస్తాం, మాకు చూపించి ఏదో కాపీ ఏదో బ్యాక్డోర్లో ఎగ్జామ్ ఇవ్వమని మేము అడగట్లేదు. ట్రాన్స్పరెన్సీగా పారదర్శకంగా ఎగ్జామ్ పెట్టండి, మేము ఎగ్జామ్ రాస్తాం, మాకు ఫ్రీగా ఇవ్వమని ఎవడు అడగట్లేదు. ఎవడికి టాలెంట్ ఉన్నాడు వాడు కొట్టుకొని వెళ్ళిపోతాడు. కానీ మా టార్గెట్ అంతా చదువు మీద ఉండాలి. కానీ అది వదిలేసి ఈ ధర్నాలు, రాస్తారోకలు, నోటిఫికేషన్ ఏంటి సార్ అసలు? ఈ కర్మ ఏంటి చెప్పండి?
So please, I kindly request to everyone, please try to understand the situation. దయచేసి ఏ ఒక్కరు కూడా ఎమోషనల్గా డిసిషన్స్ తీసుకోవద్దు. మన పరిస్థితులు ఉన్నదాని గురించి ఆలోచించాలి. ఇప్పుడున్న గవర్నమెంట్కైనా, ఇప్పుడున్న నాయకులకైనా, ఇప్పుడున్న ఎమ్మెల్యేలకైనా, ఇప్పుడున్న ఎగ్జిక్యూటివ్ బాడీకైనా దయచేసి నమస్కరించి వాళ్ళ పాదాభివందన నేను చేస్తున్నానండి నిరుద్యోగుల తరపున. దయచేసి ఇప్పటి నుంచైనా సరే ఒక నోటిఫికేషన్ ఇచ్చే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. దీని మీద లీగల్ టీం ఉంటుంది కదా సార్. ఇప్పుడు మనకి టీఎస్పీఎస్సీకైనా టీఎస్ఎల్పీ ఒక లీగల్ టీం అనేది ఉంటుంది కదా. మరి ఒకటికి రెండుసార్లు ఆలోచించాలి కదా సార్. ఒకసారి ఒక అభ్యర్థికి జాబ్ వచ్చిందని చెప్పి ఆ ఆనందం పంచుకునే సిచ్యువేషన్లోనే జాబ్ లేదు అని చెప్పి ఆ వార్త వినపడితే ఎలా ఉంటుంది సార్? ఒకసారి ఆలోచించండి. మీ పిల్లలు కూడా ఉంటారు కదా సార్, మేమందరం కూడా మీ పిల్లలు లాంటి వాళ్ళమే కదా. మేము కూడా తెలంగాణ బిడ్డలమే కదా. మేము వేరే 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 కంట్రీ నుంచో మైగ్రేట్ అయ్యి రాలే కదా సార్. మా రాష్ట్రంలో మన ఉద్యోగాల గురించి మేము ఎందుకు ఇంతలా బాధపడాల్సి వస్తుంది సార్? సో దయచేసి దీని మీద ప్రతి ఒక్కరు ఇప్పుడు వెయిట్ చేస్తాం సార్. ప్రతిదానికి కూడా ఒక లిమిట్ అనేది ఉంటుంది. మా ఏజ్ అయిపోతుంది, ఏజ్ అయిపోయిన తర్వాత మీ నోటిఫికేషన్ ఇస్తే మా ఏజ్ పెంచమంటే పెంచుతారా సార్? మీరు పెంచరు కదా, మీకు నచ్చిన విధంగానే ఫాలో అవుతారు కదా. అంటే ఇక్కడ ఎగ్జామ్ కండక్ట్ చేసిన కాంచి మొదలు పెట్టుకుంటే రిజల్ట్ వరకు ఇన్ని ఆటంకాలు ఎందుకు వస్తున్నాయి సార్? ఒక నోటిఫికేషన్ ఇచ్చే ముందే ఒకటికి 10 సార్లు ఆలోచించండి, లీగల్ టీమ్ ఒపీనియన్ తీసుకోండి. ఒకటికి 10 సార్లు లేట్ అయినా పర్లేదు, కానీ వన్స్ నోటిఫికేషన్ వచ్చిందంటే ఎగ్జామ్ రాయాలి, డ్యూటీలు ఎక్కాలి, ఇదే ఉండాలి. ఒక టైం ఇవ్వండి. అరే మేమేం ఆస్తులు అడగట్లేదండి, మీ ఆస్తులు అడగట్లేదు, దొంగతనంగా తీసుకొచ్చి మాకు పెట్టమని చెప్పట్లేదు. మేము ఉన్న సిచ్యువేషన్లే మేము ఒక నిరుద్యోగులం, ఎంప్లాయ్, మేము వర్క్ చేస్తాం, మాకు ఆ వర్క్ పవర్ ఉంది, మా ఏజ్ అలాంటిది, మేము కష్టపడతాం, ఎగ్జామ్ రాస్తాం, మేము డ్యూటీ చేస్తాం. ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయిన వాళ్ళకు డ్యూటీలో జాయిన్ చేయించండి. సంవత్సరాల తరబడి ఎగ్జామ్ వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాల దాకా ఎందుకు సార్? సో నేను రిక్వెస్ట్ చేస్తుంది ఒకటేనండి, గవర్నమెంట్కైనా సరే ఎమ్మెల్యేస్కైనా సరే ప్రతి ఒక్కరికి దయచేసి నిరుద్యోగులు కూడా ఉండరని ఒక భావించండి. స్టేట్ల నిరుద్యోగులు కూడా ఉండరని ఒక కన్సిడర్ చేయండి. నిరుద్యోగులకు వాళ్ళకు ఒక్కరికి హెల్ప్ చేయండి సార్, వాళ్ళ కుటుంబమే బాగుపడుతుంది. ఒక్క ఉద్యోగం చదివినోనికి ఇవ్వండి, నేను ఎవరికో వానికో వీనికో ఇవ్వండి నేను చెప్పట్లేదు. నిజంగా చదివి మెరిట్ స్టూడెంట్కున్న వాళ్ళకి న్యాయం చేయండి. ఇప్పుడు సపోజ్ సిచ్యువేషను చాలామందికి జాబ్ రాని వాళ్ళు కూడా ఉన్నారు సార్. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు అంటే వీళ్ళ ఫేవర్ వస్తేనేమో వాళ్ళు ఇబ్బంది పడతారు. వాళ్ళకి ఇప్పుడు అదే వాళ్ళు ఒకవేళ జాబ్ కొట్టుండి వాళ్ళు ఈ పొజిషన్లో ఉంటే వాళ్ళు ఇలా ఆలోచిస్తారా? ఆలోచించరు. ఒకవేళ జాబ్ సెలెక్ట్ కాని వాళ్ళు ఉండి పొజిషన్లో అదే రివర్స్ అయితే, అంటే ఇక్కడ ఎవరి స్వార్థం వాళ్ళదే, తప్పు వాళ్ళది కాదు. ఫస్ట్ మీరు ఇచ్చే రిజల్ట్స్ కానీ ఏదైనా సరే ఆచితూచి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఇవ్వండి. ఒకసారి జాబ్ వచ్చిందన్న తర్వాత మళ్ళీ కంబ్యాక్ చేయాలంటే అది చాలా కష్టంగా ఉంటుంది సార్. ఇంటి పక్కన వాళ్ళు అడుగుతారు, అరే నువ్వు మొన్న జాబ్ వచ్చిందన్నావుగా కానిస్టేబుల్, నిజంగా వచ్చిందా అంటాడు. ఇప్పుడు మీరు చెప్పిన 13 క్వశ్చన్లు అయినా దరిద్రం కాదు, ఒకటో రెండు క్వశ్చన్లు పోయినాయి, నా బై మిస్టేక్లో నేనే అది పెట్టలేదు, లేదా అది నాది కరెక్ట్ అయింది మీరు రాంగ్ అన్నారు, నాకు జాబ్ పోతుంది, నేను ఏ సమాధానం చెప్పాలి సార్ వాళ్ళకి? ఇప్పుడు అది కూడా మా తప్పేనా?
అంటే ఎగ్జామ్ రాసుడు తప్ప, అదే నువ్వు కరెక్ట్ ఇస్తే నాకు వస్తే నాలెడ్జ్కి తెలిస్తే ఆన్సర్ పెడతా, లేకపోతే వదిలేసి వస్తా కదా సార్. అంటే ఇక్కడ లక్కులో కూడా జాబ్ వచ్చే పరిస్థితులు ఉన్నాయా మన దగ్గర? మరి ఇది పరిస్థితి, మరి ఇది ఎన్ని రోజులు దాకా ఇలా? అంటే ఇప్పుడు మరి ఇప్పుడు ఆ జాబ్ ఒక 1 మార్క్ 2 మార్క్స్ తేడా అయిపోయి జాబులు అటు ఇటు అయిన వాళ్ళ పరిస్థితి ఏం సార్? మరి వాళ్ళకి సమాధానం ఎవరు చెప్పాలి? అంటే ఇక్కడ జాబ్ వచ్చిన వాళ్ళు రానోళ్ళు కాదు ఇక్కడ ప్రాబ్లం. ఫస్ట్ మన సిస్టమ్ కరెక్ట్గా ఉండాలి. ప్రతి ఒక్క స్టూడెంట్, నేను ఒకటే చెప్తున్నానండి, యువత అనేది ఒక దేశానికైనా రాష్ట్రానికైనా ఒక వెన్నుముక లాంటిది. వాళ్ళని కరెక్ట్ వేలో కనుక మనం యూజ్ చేసుకుంటే ప్రొడక్టివిటీ చాలా ఉంటుంది. సో వాళ్ళ మీద ఫోకస్ చేయండి దయచేసి. వాళ్ళు కూడా ఉన్నారు, నేను చాలాసార్లు కూడా ఈ బోర్డు మెన్షన్ చేస్తున్నాను సార్, దయచేసి ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు కూడా ఉన్నారు, దయచేసి వాళ్ళని కూడా కన్సిడర్ చేయండి. వాళ్ళు ఏ తప్పు చేయలేదు. వాళ్ళు అడుగుతుంది ఏంటి సార్, ఎగ్జామ్ ట్రాన్స్పరెన్సీగా పారదర్శకంగా పెట్టండి, కోర్టు కేసులు ఇవన్నీ మాకొద్దు, మీరు ఇచ్చే నోటిఫికేషన్ ఒకటి బస్సాలు ఆలోచించండి, క్వశ్చన్స్ ఉన్నాయి. మరి ఇప్పుడు రైల్వే ఎగ్జామ్స్ పెడుతున్నారు, బ్యాంక్ ఎగ్జామ్స్ పెడుతున్నారు, వాళ్ళు ఎక్కడ కూడా ఇలాంటి రివ్యూస్ ఏం బెటర్గా సార్? మరి అదేంటి సార్, మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ప్రిలిమినరీ కీ ఇచ్చినప్పుడు మెయిన్ కీ ఉంటుంది కదా సార్, అప్పుడు ఆ గ్యాప్లో ఫైనల్ డిసిషన్ అనేది ఒక ఎక్స్పర్ట్ కమిటీకే ఇవ్వండి. సో అలా ఒక లీగల్ బాడీ పెట్టుకోండి. సో వాళ్ళు ఫైనల్ చేసిన ఇలా కోర్టులకు వెళ్ళి వీళ్ళు ఛాలెంజ్ చేసి వాళ్ళు ఛాలెంజ్ చేసి కాకుండా ప్రిలిమ్కి ఇచ్చేసి ఫైనల్కి ఇచ్చేటప్పుడే ఆ మధ్యలో ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వాలి సార్. దయచేసి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్గా అప్కమింగ్ నోటిఫికేషన్స్ కైనా దయచేసి ఇలాంటి మిస్టేక్స్ అని ఉండదు సార్. నిరుద్యోగులు కూడా పట్టించుకోండి, పాపం వాళ్ళు ఏం అడగట్లేదు సార్. మేము ఏం అడుగుతుంది ఏంటిది, మేము రాసిన దానికి న్యాయం చేయండి, అంతకుమించి మేము ఎక్కువ ఏం అడగట్లేదు సార్. ఇంకొక విషయం ఏంటంటే బ్రదర్, చాలామంది కూడా మన చేతిలో ఉన్న దాని గురించి మనం ఎప్పుడైనా ఆలోచించుకోవాలి. సో ఇప్పుడు ఆల్రెడీ 13 క్వశ్చన్స్ అనేది ఇండిపెండెంట్ బాడీకి వెళ్ళిపోతుంది ఉస్మానియా యూనివర్సిటీలో. సో ఆ ప్రొఫెసర్లు ఏది చెప్తే అది ఫైనల్ అని చెప్పి డివిజన్ బెంచ్ చెప్పింది. సో దానికి అంటే ఇరు వర్గాలు ఏదైతే బోర్డు అయినా మిగతా వాళ్ళైతే కట్టుబడి ఉండాలని అయితే చెప్పింది. సో ఆ తీర్పు రానంత వరకు దయచేసి ఎవ్వరు కూడా ఆ ఆవేశంలో కానీ తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దండి. లైఫ్ అనేది ఒకసారి పోతే మనం ఏమి చేయలేం. ఈ ఎగ్జామ్ కాకపోతే ఇంకొక ఎగ్జామ్ ప్రిపేర్ అవుదాం, మన చేతులు లేదు కదా. నీ చేతిలో ఉన్నది ఏంటిది, టైం ఒకటే, ప్రిపరేషన్ ఒకటే. నువ్వు మంచి ప్రిపేర్గా ఈసారి బార్డర్లో ఉన్నావు, నెక్స్ట్ టైంకి ఏది ఓపెన్లో కొట్టుకునేటట్టు ట్రై చేయండి. అంతమించి మనం చేసేది ఏం లేదు. మనం ఎంత అరిచినా ఏం చేసినా సరే మళ్ళీ మనకే ఇబ్బంది అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఎవరైనా సరే జాబ్ వచ్చిన వాళ్ళైనా రాని వాళ్ళైనా సరే దయచేసి ఆవేశపూరితంగానికి హింసాత్మకంగానికి అట్లా వెళ్ళకండి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అందరు చదువుకున్న వాళ్ళే కదా, అనవసరంగా నోరు జారకండి. ఎవరిని కూడా ఇప్పుడు జాబ్ వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు ఏమనొద్దు, వచ్చిన వాళ్ళు, ఎందుకంటే ఒక్కసారి మీరు మీ పొజిషన్స్ ఎక్స్చేంజ్ చేసి ఆలోచించండి. ఇప్పుడు జాబ్ వచ్చిన వాళ్ళకి బాధ ఉంటుంది, అరే నేను బార్డర్లో ఉన్నాను అని చెప్పి ఇప్పుడు 1 మార్క్ పోతే నా పరిస్థితి ఏందని జాబ్ వచ్చిన వాళ్ళు అనుకుంటారు. జాబ్ రాని వాళ్ళు ఏంది, అదే 1 మార్క్ నాకు వస్తే జాబ్ వస్తుంది అనుకుంటారు కదా. ఫర్ the change ఒక్క 5 సెకండ్స్ మీ పొజిషన్ రివర్స్ అనుకోండి. మీరు జాబ్ వచ్చిన వాళ్ళ పొజిషన్లో ఉండండి, రాని వాళ్ళ పొజిషన్లో మీరు ఉండండి కదా. మరి మీరు అప్పుడు ఎమోషన్స్ సేమ్ తప్పిస్తే పర్సన్ మాత్రమే డిఫరెంట్. దయచేసి ఎవరు కూడా ఆవేశంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దండి. ఏది చేసినా శాంతియుతంగా మనం ఏదైనా సరే కాన్స్టిట్యూషనల్ బాడీస్ ఉన్నాయి, మనకి న్యాయం చేస్తేనే అనే విధంగానే మనం హోప్ పెట్టుకుందాం. కానీ ఎవరు కూడా రాంగ్ డిసిషన్ తీసుకొని సో అనవసరంగా ఒకరినొకరు ఏం మాటలు అనుకోని కానీ సో తప్పుగా కానీ డిసిషన్ ఎవరు తీసుకోవద్దండి. ఎందుకంటే నాకు కూడా చాలా బాధ అనిపించింది ఈ ఇష్యూ గురించి. చాలామంది చాలా రకాలుగా అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో అయితే చేయడానికైతే ముఖ్య కారణం అండి. So I'm sincerely requesting to everyone, please ఇప్పటి నుంచి అయినా సరే అప్కమింగ్ వచ్చే నోటిఫికేషన్స్ ఇలాంటి కోర్టు కేసులు లేకుండా దయచేసి ట్రాన్స్పరెంట్గా ఎగ్జామ్ కండక్ట్ చేయండి. జాబ్ మెరిట్లో ఉన్న వాళ్ళకి జాబ్ ఇవ్వండి. సంవత్సరాల తరబడి మాత్రం ఇళ్ళలో కూర్చోబెట్టకండి. మెరిట్ ఉన్న వాళ్ళని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఒక మీరు ముందే ప్రిపరేషన్ చేయండి. ఒక జాబ్ క్యాలెండర్ అంటూ క్లారిటీగా ఒక ఎగ్జామ్ ఈ డేట్ జరుగుద్ది, సో ఇంచుమించు ఒక 1 మంత్ అటు ఇటు అయినా పర్లేదు, కానీ సంవత్సరాల తరబడి మాత్రం దయచేసి అలా ఉండవద్దండి. సో అందరు చదువుకున్న వాళ్ళే, పెద్ద పెద్ద ఎగ్జిక్యూటివ్ వాళ్ళు ఉన్న ప్రతి ఒక్కరు కూడా హైలీ టాలెంటెడ్ పర్సన్స్. సో మీ పవర్స్ మీరు ఉపయోగించుకొని నిరుద్యోగుల గురించి ఆలోచించి నా యొక్క రిక్వెస్ట్ని మీరు యాక్సెప్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇక్కడ ఏంటంటే ఎవరిని ఎవరు కించపరుచుకునేలాగా మాట్లాడొద్దండి. మనం ఉన్న సమస్యని ఎదుటి వాళ్ళకి చెప్పే విధానం ఒకటి ఉంటుంది. మనం ఎప్పుడైనా లా అండ్ ఆర్డర్కి అనుగుణంగానే ఉండాలి. ఎందుకంటే మనం చదువుకున్న వాళ్ళం, మనం ఆవేశంగా ఏదో రాస్తారోకో ధర్నాలో వైలెన్స్ అనేది చేయొద్దు. ఎందుకంటే దాని తర్వాత కేసులు ఉంటాయి. అంటే అక్కడ మనం జరిగితే అది ప్రాబ్లం సాల్వ్ కాదు, అది మనం లా ప్రకారమే వెళ్ళాలి. ఎవ్వరు కూడా ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకొని దయచేసి హింసాత్మకంగా కానీ ఎటువంటి దానికి కూడా వెళ్ళొద్దండి. ఏదైనా సరే శాంతియుతంగానే లీగల్గానే ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాలి కాబట్టి. సో I hope నేను ఏమన్నా తప్పుగా ఎవరినైతే నేను కించపరచాలనో లేదా what ever it is, నేను ఒక బయాస్డ్గానే ఉండి మాట్లాడుతున్నాను. పర్టికులర్గా నేను ఈ వర్గాన్ని సపోర్ట్ చేయాలి వాళ్ళకని కానీ చెప్పట్లేదండి. సో ఫైనల్గా నేను చెప్పాను మీ ఒపీనియన్, నాదైతే ఈ ఒపీనియన్ అండి. సో నేను కూడా ప్రిపరేషన్ ఉండి నేను what ever it is పరిస్థితులు నాకు తెలుసు కాబట్టి నేను ఇలా మాట్లాడుతున్నాను. సో నేను ఎవరైతే తప్పుగా అని మీరు అనుకుంటారో నేను ఎవరిని కూడా ఏమనట్లేదు. జాబ్ వచ్చిన వాళ్ళకి సపోర్ట్ కాదు, రాని వాళ్ళకి సపోర్ట్ కాదు. ఇక్కడ మీరు మళ్ళీ ఇంకో తప్పుగా అనుకోవద్దు. ఇక్కడ పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి అందరు అర్థం చేసుకుంటారు అనుకుని ఇది నా ఒపీనియన్ అండి. సో మీ ఒపీనియన్ అనేది కామెంట్ సెక్షన్లో రాయండి. సో ఒకవేళ రైల్వే జాబ్స్ మీరు అప్కమింగ్ కూడా ఉన్నాయి, ప్రిపేర్ అవ్వండి. ఇది ఒక్క జాబే అనుకోండి, రాంగ్ డిసిషన్ మాత్రం ఎవరు తీసుకోవద్దండి. సో thank you అండి.